Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే జిఎస్టీ వసూళ్లు దూకుడు అని చెప్పేసి జిఎస్టీ వసూళ్లు అనేవి మనకి రావడం జరిగిందండి. సో ఇది మనకి అక్టోబర్ మంత్కు సంబంధించినటువంటి జిఎస్టీ వసూళ్లు అనేవి సో మనకి లాస్ట్ మంత్లో అండి. సో ఈ మంత్ నవంబర్ కదండి, అక్టోబర్ మంత్లో ఎంత జిఎస్టీ కలెక్షన్స్ వచ్చాయి అని చెప్పేసి మనకి ఫినాన్స్ మినిస్ట్రీ వాళ్ళు ప్రతి మంత్ కూడా అండి సో మనకి పబ్లిష్ చేస్తూ ఉంటారు. మరి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్కి సంబంధించి so one point seven two lakhs అండి. సో మనకి one point seven two lakhs so మనకి జిఎస్టీ వసూళ్ళు అయ్యాయి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో మరి రెండు వేల ఇరవై రెండు ఇదే నెలలో అంటే మనకి లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే పదమూడు శాతం పెరిగినాయి అని చెప్పేసి రెండో భారీ స్థాయిలో ఇవి ఉన్నాయి అని చెప్పేసి అంటున్నారు. అంటే జిఎస్టీ అనేది రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి ఫోర్స్లోకి రావడం జరిగిందండి. సో అప్పటి నుంచి ఇవి రెండవ సెకండ్ హైయెస్ట్ వసూళ్ళు అని చెప్పేసి అంటున్నారండి. అంటే రెండవ అతిపెద్దగా అంటే రెండోసారి ఇదే రావటం అని చెప్పేసి అంటున్నారు. అంటే గతంలో రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో హైయెస్ట్ వసూళ్ళు వచ్చాయండి. ఆ తర్వాత సెకండ్ ఈ మంతే వచ్చాయని చెప్పేసి అంటున్నారు. ఈ మంత్ మీన్స్ అక్టోబర్ మంత్ అని చెప్పేసి అంటున్నారు. మరి రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో చూసినట్లయితే ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లండి. ఇవేనండి జిఎస్టీ చరిత్రలోనే, అంటే జిఎస్టీ వచ్చిన కాడి నుంచి హైయెస్ట్ వసూళ్లు ఏ మంత్లో జరిగినాయి సార్ అంటే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో వచ్చాయండి. మనకి ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు వచ్చాయి. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆగస్టులో ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల కోట్లు, సెప్టెంబర్లో చూసినట్లయితే ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల కోట్లు, అండ్ అక్టోబర్లో అండి అంటే మనకి గత నెల ఇవేనండి ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లు వచ్చాయి. మరి ఇదే సెకండ్ హైయెస్ట్ అని చెప్పేసి అంటా ఉన్నారు. సెకండ్ హైయెస్ట్ ఫస్ట్ అయితే మాత్రము సో మనకి ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో రావటం జరిగింది. సో ఇవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుందండి. ఫస్ట్ ఏంటి సెకండ్ ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. సో అందువల్ల ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల కోట్లు గుర్తుంచుకోండి ఏప్రిల్. అదేవిధంగా ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల కోట్లు వచ్చేసరికి అక్టోబర్ మంత్లో రావడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనము జిఎస్టీ అని చెప్పేసి అంటామో దీనికి అసిమ్ దాస్ గుప్తా నేతృత్వంలో సో ఇతన్ని ఒక జిఎస్టీ రావాలి అని చెప్పేసి ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క కమిటీని వేయడం జరిగిందండి. సో జిఎస్టీ పితామహుడు అని చెప్పేసి అసిమ్ దాస్ గుప్తా అంటూ ఉంటాం. అదేవిధంగా ఇటీవల కాలంలో online గేమింగ్స్ మీద కానివ్వండి, కేసినోస్ మీద కానివ్వండి, సో ఇలాంటి వేటి మీద కూడా జిఎస్టీ అనేది ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనేది ఇంపోజ్ చేయడం జరిగింది. సో జిఎస్టీ భవన్ పేరేంటి సార్ అంటే మనము యోజనా భవన్ అని చెప్పేసి అంటామండి, ఢిల్లీలో ఉంటుంది. సో అదేవిధంగా మనకి జిఎస్టీ కౌన్సిల్కి హెడ్గా ఎవరు ఉంటారు అంటే ఫినాన్స్ మినిస్ట్రీ ఉంటారు. దాంట్లో సభ్యులుగా ఎవరు ఉంటారంటే ఆయా రాష్ట్రాల ఆర్థిక శాఖ మంత్రులు దాంట్లో మెంబర్స్గా ఉంటారు. సో ఇవి కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నారు, ఈ పాయింట్స్ కూడా గుర్తుంచుకోండి జిఎస్టీకి సంబంధించి. ఇవన్నీ దీనికి సంబంధించి సో మనకి second highest first exam point of view అడగడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రెండు వేల నోట్ల వెనక్కి వచ్చేసాయని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. ఏంటి సార్ అంటే ఏవైతే మనకి చలామణిలో ఉన్నటువంటి టూ థౌజండ్ నోట్లు అనేవి తొంభై ఏడు శాతం అండి. సో మళ్ళీ తిరిగి ఆర్బీఐ దగ్గరికే వచ్చాయని చెప్పేసి ఒక త్రీ పర్సెంట్ మార్కెట్లో ఉన్నాయి, అంటే ప్రజల వద్దే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అలాంటి ఏదైతే మనకి ఆ విలువ ఎంత సార్ అంటే ఆ త్రీ పర్సెంట్ పదివేల కోట్లు అండి. సో మన పదివేల కోట్ల టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అనేవి ఇంకా మార్కెట్లోనే ఉన్నాయి అని చెప్పేసి ఆర్బీఐ చెప్పడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందండి. So two thousand rupees notes అనేవి మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి సో సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు మార్చుకోవాలి అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగిందండి గతంలో. ఆ తర్వాత డేట్ అయిపోయిన తర్వాత మళ్ళీ అక్టోబర్ ఏడు వరకు పొడిగించారండి. సో మరి అక్టోబర్ ఏడు తర్వాత సో మనకి ఆ డేట్ అయిపోయిన తర్వాత తర్వాత అవి కూడా లీగల్ టెండర్గానే కొనసాగుతాయి, కాకపోతే వాటిని మార్చుకోండి అని చెప్పేసి ప్రజలకు చెప్పిందండి. సో అలా మార్చుకోవాలి అంటే ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క ప్రాంతీయ కార్యాలయాలు పంతొమ్మిది ఉంటాయో వాటి దగ్గరికి వెళ్ళి మీరు మార్చుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కూడా మార్చుకునే సౌకర్యాన్ని మేము కల్పిస్తున్నాము అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు చెప్పడం జరిగింది. సో అందువల్ల మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినట్లయితే సో మనకి ఏదైతే మనకి అక్టోబర్ నాటికండి మొత్తం ఎంత అమౌంట్ అనేది టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళిపోయాయి, ఇంకెంత మిగిలిపోయాయో గుర్తుంచుకోండి. అదేవిధంగా మే పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు వరకు టూ థౌజండ్ రూపీస్ మార్చుకోండి అని చెప్పేసి గతంలో ఆర్బీఐ చెప్పింది. ఆ తర్వాత డేట్ని ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందండి, పొడిగించడం జరిగింది అక్టోబర్ ఏడు వరకు. ఆ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ సినారియో ఏంటి సార్ అంటే పంతొమ్మిది ఆర్బీఐ ఆఫీసెస్ ఉంటాయో, రీజనల్ ఆఫీసెస్ ఉంటాయో అక్కడికి వెళ్ళి మార్చుకోమని చెప్పిందండి. అదేవిధంగా మనకి పోస్ట్ ఆఫీస్కి సంబంధించి కూడా సో మనకి పోస్ట్ ఆఫీస్లో కూడా వెళ్ళి మీరు మార్చుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఏవైతే ఈ టూ థౌజండ్ రూపీస్ నోట్స్ అనేవి legal tender legal tender tender కరెన్సీగా మేము గుర్తిస్తాము అని చెప్పేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగిందండి. అంటే లీగల్ టెండర్ అంటే దానికి ఒక చట్టబద్ధత ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో అంటే జనరల్గా మనం వాడే మనీ ఏ మనీ సార్ అంటే లీగల్ టెండర్ మనీ అనమాట. సో వీటిని లీగల్ టెండర్ మనీగానే మేము గుర్తిస్తాము అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెప్పడం జరిగింది. సో ఇవి గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కవర్ చేయొచ్చు ఇలాంటివి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే భారత్ బంగ్లా సంయుక్తంగా పలు ప్రాజెక్టులకు శ్రీకారము అని చెప్పేసి మనకి ఏదైతే బంగ్లాదేశ్తో మనకు ఉన్నటువంటి సంబంధాలు అనేవి మరోసారి పటిష్టం అవడం జరిగిందండి. సో బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా షేక్ హసీనా గారు ఉండడం జరిగిందండి. అదేవిధంగా మన మోడీ గారు వర్చువల్గా వీటిని ప్రారంభించడం జరిగింది. సో మనం గతంలో కూడా మాట్లాడుకున్నామండి, ఏదైతే మనకి అగర్తలా నుంచి అఖౌరా రైల్ లింక్ని ప్రారంభించబోతున్నారు అని చెప్పేసి అన్ని మనం డిస్కస్ చేసాం. సో ప్రారంభించడం జరిగిందండి. సో మరి ఇది ఏదైతే దీనికి సంబంధించి అక్కడ ఢాకా మీదుగా కోల్కతా రావాలి అంటే సో అంతకుముందు కొంత వేరే రూట్ ద్వారా ముప్పై ఒక్క గంటలు పడుతుందని, ఇప్పుడు పది గంటలే పడుతుందని చెప్పేసి మనము ప్రీవియస్ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మనం చూసినట్లయితే త్రిపురలోని నిశ్చింతపూర్, సో మనకి త్రిపురలోని నిశ్చింతపూర్ అండ్ గంగా సాగర్ను బంగ్లాదేశ్తో కలుపుతూ అరవై ఐదు కిలోమీటర్ల ఖుల్లా మోంగ్లా పోర్ట్ అండి. సో మనకి ఏంటంటే ఇది కొన్లా మోంగ్లా పోర్ట్ రైల్వే లైను. అదేవిధంగా బంగాళా సో మనకి అదేవిధంగా బంగ్లాలోని అంటే బంగ్లాదేశ్లోని రాంపూర్లో ఉన్న మైత్రి సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్ను, సో మనకి ఏంటంటే అది మైత్రి సూపర్ థర్మల్ పవర్ ప్లాంట్ను, సో ఇలాంటి ప్రాజెక్టులు అందరూ వర్చువల్గా ప్రారంభించాము ఇలాంటి పనులు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసినట్లయితే సో ఏదైతే మనకి అగర్తలా నుంచి అఖౌరా రైలు లింక్ ఏ రెండు దేశాల మధ్య అని చెప్పేసి అడగవచ్చు. లేకపోతేనేమో నిశ్చింతపూర్ అండ్ గంగా సాగర్ను ఇటీవల ఏ దేశంతో కలుపుతూ మనము అరవై ఐదు కిలోమీటర్లటువంటి రైల్వే లైన్ ఏర్పాటు చేశామని అడగవచ్చు. లేకపోతే మనము ఏదైతే మనకి Maitri super thermal power plant so ఏ రెండు దేశాల మధ్య సో ఇది అంటే సహకారంగా దీన్ని నిర్మించబోతున్నారు అని చెప్పేసి అడగవచ్చు. ఎలా అయినా అడగచ్చు అండి. సో ఇలాంటి ఎగ్జామ్లు అడుగుతూ ఉన్నారు. ఇలాంటి మనకి కీవర్డ్స్ అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా మీ అందరికీ తెలిసిందేనండి, బంగ్లాదేశ్ ప్రెసిడెంట్గా అండి, సో మనకి అధ్యక్షుడిగా మొహమ్మద్ సహాబుద్దీన్ అనే వ్యక్తి ఉండటం జరిగింది. సో ఆ రెండు కూడా గుర్తుంచుకోండి బంగ్లాదేశ్ అనగానే. రైట్. సో ఈ రీల్ లింక్, ఈ యొక్క రైల్ లింక్ని ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి టూ డేస్ క్రితం కూడా. సో దాన్ని కూడా ఈరోజు ప్రారంభించడం అంటే నిన్న వర్చువల్గా ప్రారంభించడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి ఎన్నికల బాండ్ల పథకంపై సుప్రీం అండి. సో ఈ యొక్క ఎన్నికల బాండ్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద పలు సమస్యలు ఉన్నాయి అని చెప్పేసి చీఫ్ జస్టిస్ గారు చెప్పడం జరిగిందండి. సో దీన్ని కూడా మనం డిస్కస్ చేసామండి గతంలో. సో ఎలక్టోరల్ బాండ్స్, సో వీటి యొక్క ఏవైతే మనకి రాజకీయ పార్టీలకు డొనేషన్ ఇవ్వాలి అంటే సో మనం బాండ్ల రూపంలోనే టూ థౌజండ్ రూపీస్ కంటే ఎక్కువ ఉంటే మనము ఈ యొక్క పేపర్ గోల్డ్ అని చెప్పేసి అంటామండి. లైక్ పేపర్ లాగా ఉంటుందండి. వీటిని మనం ఎలక్టోరల్ బాండ్స్ అని చెప్పేసి అంటాం. ఆ ఎలక్టోరల్ బాండ్స్ రూపంలోనే మనం డొనేషన్ చేయాలి అని చెప్పేసి మనం గతంలో కూడా మాట్లాడుకున్నామండి. సో ఇవి ఏ ఏ పార్టీకి ఎంత వచ్చాయి ఏంటి ఆ యొక్క వివరాలు మాకు కావాలి అని చెప్పేసి చాలామంది అడిగారండి. సో దానికి సంబంధించి సుప్రీంకోర్టులో పిల్స్ కూడా వేయడం జరిగిందండి. దీని మీద సుప్రీంకోర్టు విచారించడం జరిగింది. సో ఇలా బహిర్గతం చేయకూడదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసింది. సో అలా చేయాల్సిందే అని చెప్పేసి కొంతమంది వాదిస్తూ ఉన్నారు. దీని మీద సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో చర్చ జరుగుతూ ఉందండి. సో ఏవైతే రక ఎలక్టోరల్ బాండ్స్ సో ప్రజలకు తెలియాలా వద్దా వాటి యొక్క గోప్యత అని చెప్పేసి జరుగుతూ ఉన్నాయి. అయితే దీంట్లో పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి Chief Justice of India D Y Chandrachud వ్యాఖ్యానించడం జరిగింది. సో అదేవిధంగా ఈ యొక్క బాండ్లు ఏవైతే ఉన్నాయో ఈ బాండ్ గురించి మనం డిస్కస్ చేసామండి. సో మనకి ఫిఫ్టీన్ డేస్ వ్యాలిడిటీ అని, so thousand, ten thousand, lakh, one lakh, ten lakh, one crore ఇలా మల్టిపుల్ ఎంతైనా చేయొచ్చు అని చెప్పేసి మన భారతదేశంలో ఒకే ఒక bank State Bank of India ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్స్ని ఇష్యూ చేస్తుంది అని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు ఈరోజు వచ్చేసరికి ఈ యొక్క ఈ యొక్క కేసు ఏదైతే ఉందో, ఈ యొక్క పిటిషన్ ఏదైతే ఉందో దీని మీద ఒక రాజ్యాంగ ధర్మాసనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. సో వాటిలో ఉన్నటువంటి సభ్యులు ఎవరు ఆ ధర్మాసనంలో అంటే మనకి ఆ ధర్మాసనానికి సో మనకి హెడ్గా డివై చంద్రచూడ్ గారు ఉండడం జరిగిందండి. సో మనకి డివై చంద్రచూడ్ గారు, అదేవిధంగా Justice Khanna and Justice Gavai and Justice Pardiwala and Justice Manoj Mishra. So వీళ్ళు ప్రజెంట్ దీని మీద సో మనకి మంతనాలు జరుపుతూ ఉన్నారండి. సో మాట్లాడుతూ ఉన్నారు. సో ఏంటి ప్రజలకు తెలపాలా వద్దా, దీంట్లో ప్లస్లు ఏంటి మైనస్లు ఏంటి అని చెప్పేసి సో ఈ కేంద్ర ప్రభుత్వానికి సో ఇప్పుడు సుప్రీంకోర్టుకి వాదనలు జరుగుతూ ఉన్నాయి. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏమైతే కరెంట్ అఫైర్స్ చెప్తున్నామో ప్రతిదానికి కూడా లింక్ ఉంటుందండి. సో నిన్నేం జరిగింది, ఈరేం జరిగింది, సో రేపేం జరగబోతుంది, అన్నిటికీ లింక్స్ ఉంటాయండి. సో మనం ఒక ఆర్డర్గా చదువుకుంటే ఎగ్జామ్లో ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మరి దీనికి సంబంధించి ప్రీవియస్లో ఏం చెప్పామో తెలియలేదు అనుకోండి, అసలు మనకి ఎలక్టోరల్ బాండ్స్ అంటే ఏంటో కూడా అర్థం కాదండి. సో చూడండి, ఎవరైనా సరే ఎవరైనా ఈ వీడియోస్ చూడకపోతే ప్రీవియస్లో మనం అంటే ఒక టూ డేస్ క్రితం కూడా ఎలక్టోరల్ బాండ్స్ గురించి కూడా మనం చెప్పడం జరిగిందండి వివరంగా. సో ఇప్పుడు ఇది కొత్త పాయింట్ యాడ్ అయింది, ఇది యాడ్ చేసుకోండి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే పొగాకు బోర్డు చైర్మన్గా యశ్వంత్ కుమార్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మనకి పొగాకు బోర్డు అని చెప్పేసి ఉంటుందండి మన ఆంధ్రప్రదేశ్లో గుంటూరులో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఉంటుందన్నమాట, గుంటూరులో ఉంటుంది. మరి దీనికి చైర్మన్గా ఎవరు వచ్చేస్తారంటే యశ్వంత్ కుమార్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఇతను ఏదైతే మనకి గుంటూరులోని పొగాకు బోర్డు కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించనున్నారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ అండి, అతని పేరు గుర్తుంచుకోండి, యశ్వంత్ కుమార్. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టాబ్లిష్ చేశారు. యాక్ట్ చట్టం వచ్చింది మాత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. సో దీన్ని యాక్ట్ తీసుకురావడం జరిగింది, డెబ్బై ఆరు నుంచి ఫోర్స్లోకి రావడం జరిగిందండి. అదేవిధంగా ఇది ఒక స్టాట్యుటరీ బాడీ, ఇది ఒక చట్టబద్ధ సంస్థ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మనకి ఇటీవల కాలంలో కొన్ని ఆర్గనైజేషన్లో లేదా కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ పేర్లు ఇచ్చి ఇది ఏ దేనికి సంబంధించింది అంటే కాన్స్టిట్యూషనల్ బాడీకి సంబంధించిందా లేకపోతేనేమో అడ్వైజరీ బాడీయా, స్టాట్యుటరీ బాడీయా ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో టొబాకో బోర్డు అనేది it is a statutory body, ఇది ఒక చట్టబద్ధ సంస్థ. సో అదేవిధంగా ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే Ministry of Commerce and Industry కింద పనిచేస్తుందండి. సో ఇలాంటివి కూడా ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయండి. ఇది ఏ మినిస్ట్రీ కింద అని చెప్పేసి అడుగుతారండి. Ministry of Commerce and Industry కింద ఈ యొక్క బోర్డు అనేది పనిచేస్తుంది. ఈ యొక్క టొబాకో బోర్డుకి యశ్వంత్ కుమార్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో వీటితో పాటుగా ఇవి స్టాటిక్ పార్ట్స్ కూడా గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఎలా అడిగినా మనం ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఏదైతే మనకి ఒక రిపోర్ట్ అనేది రా బయటికి రావడం జరిగిందండి. మన భారతదేశంలో రోడ్ యాక్సిడెంట్స్ లాస్ట్ గతంలో అంటే రెండు వేల ఇరవై రెండులో ఎన్ని జరిగాయి అని చెప్పేసి మనకి Ministry of Road and Transport and Highways వాళ్ళు ఒక రిపోర్ట్ని అయితే బయటికి తీసుకురావడం జరిగిందండి. సో ఈ రిపోర్టు ప్రకారము fifty three accidents, nineteen deaths per hour. So ఒక గంటలో యాభై మూడు యాక్సిడెంట్లు, అదేవిధంగా పంతొమ్మిది మరణాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మినిస్ట్రీ వాళ్ళు చెప్పడం జరిగిందండి. మరి దీన్ని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా మనం అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుందండి. So Ministry of Road Transport and Highways so report released. There were a total so four lakhs six four lakhs sixty one thousand అండి. సో మనకి ఇక్కడ వన్ ఉండాలండి. సో నాలుగు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల పన్నెండు రోడ్డు యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయండి. సో వాటిలో ఒక లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది చనిపోతున్నారు అని చెప్పేసి రిపోర్ట్లో చెప్పడం జరిగిందండి. చూడండి, సో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతమంది చనిపోతున్నారు అని చెప్పేసి కూడా వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ మనం చూస్తే ఈ ఫిగర్ ఒకటి గుర్తుంచుకోండి. మొత్తం జరుగుతున్నవి నాలుగు లక్షల అరవై ఒక్క వేల మూడు వందల పన్నెండు ప్రమాదాలు జరిగితే దాంట్లో మనకి ఒక లక్ష అరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఒక్క మంది చనిపోతూ ఉన్నారు. సో అదేవిధంగా పర్ డే క్యాల్కులేషన్ చేసినట్లయితే సో పర్ డే వచ్చేసరికి దేశవ్యాప్తంగా పన్నెండు వందల అరవై నాలుగు ప్రమాదాలు జరిగితే సో మొత్తం వాళ్ళల్లో సో నలభై రెండు మంది చనిపోతున్నారండి ఒక రోజులో. చూడండి రోడ్డు యాక్సిడెంట్ల వల్ల అని రిపోర్టు చెప్తా ఉన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండులో చూసినట్లయితే అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు కంపేర్ చేసినట్లయితే సో ఏదైతే ఈ యొక్క ఇన్సిడెంట్స్ అనేవి ప్రమాదాలు అనేవి పదకొండు పాయింట్ తొమ్మిది శాతం పెరిగినాయి. మరణాలు అనేవి డెత్స్ అనేవి తొమ్మిది పాయింట్ నాలుగు శాతం అనేదండి, తొమ్మిది పాయింట్ నాలుగు శాతం పెరగడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా ఈ ఏవైతే ప్రమాదాలు జరుగుతాయో ఈ ప్రమాదాలలో ఎక్కువగా ఏ రాష్ట్రాల్లో చనిపోతున్నారు అంటే ఫస్ట్ ఉత్తరప్రదేశ్లో చనిపోతున్నారంటండి. ఆ తరువాత మనకి తమిళనాడులో చనిపోతున్నారు, ఆ తర్వాత మహారాష్ట్రలో ఎక్కువ మరణాలు జరుగుతున్నాయండి. సో మనకి ఉత్తరప్రదేశ్లో పదమూడు పాయింట్ నాలుగు శాతం మంది చనిపోతున్నారు. అదేవిధంగా తమిళనాడులో పది పాయింట్ ఆరు శాతం, మహారాష్ట్రలో తొమ్మిది శాతం ఎక్కువ మరణాలు. టాప్ త్రీ స్టేట్స్ గుర్తుంచుకొని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువగా చనిపోతున్నారంటండి ఈ మరణాల వల్ల. చూడండి, పద్దెనిమిది నుంచి మనకి నలభై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కువగా చనిపోతున్నారు. పర్టికులర్గా చిన్నపిల్లలు చూసుకున్నట్లయితే తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది చనిపోయారండి ఒక లాస్ట్ ఇయరే. చూడండి, చిన్నపిల్లల సంగతి తీసుకున్నట్లయితే చిన్నపిల్లల మరణాలు మనకి బైక్ మీద వెళ్తూ వెళ్తూ చనిపోవటం ఇలాంటివండి. సో తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఎక్కువగా చనిపోతున్నారు. ఎక్కువగా మరణాలు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అంటే పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాలు. సో ఇవన్నీ కూడా మనం కాన్సెప్ట్ పరంగా గుర్తుంచుకోవాలండి. సో మెయిన్గా టాప్ త్రీ స్టేట్స్ ఏంటి మరణాలలో అని చెప్పేసి అడుగుతారండి. UP, Tamil and Maharashtra.
మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి భారతదేశానికి ఒక టార్గెట్ ఉందండి. ఏంటి సార్ ఆ టార్గెట్ అంటే, సో రెండు వేల ఇరవై నాలుగు కల్లా సో ఫిఫ్టీ పర్సెంట్ రోడ్ యాక్సిడెంట్స్ను తగ్గించాలని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. అంటే చూడండి, ప్రజెంట్ యావరేజ్గా యావరేజ్గా అప్రాక్సిమేట్గా మన భారతదేశంలో నాలుగున్నర లక్షల మా రోడ్డు యాక్సిడెంట్లు జరుగుతున్నాయండి. సో ఈ యొక్క రోడ్డు యాక్సిడెంట్లను ఫిఫ్టీ పర్సెంట్కి తగ్గించాలని చెప్పేసి ఏ ఇయర్ని టార్గెట్గా పెట్టుకుంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క ఏవైతే నాలుగున్నర లక్షలు కాస్త అప్రాక్సిమేట్గా తగ్గిపోవాలండి, అంటే రెండున్నర లక్షకి రావాలి. సో రెండున్నర లక్షలకు అంటే దాంట్లో ఆఫ్ తగ్గించాలి. తగ్గించాలంటే ఏం చేయాలి? సో మనకి National Highway Authority of India వాళ్ళు సో మనకి పెద్ద పెద్ద హైవేస్ వేయటం కానివ్వండి, సో ఏదైతే వంపులు లేకుండా రోడ్లు వేయటం కానివ్వండి, సో మనకి ఏ యొక్క రోడ్డు అనేది సో ఎక్కడెక్కడ మనకి గుంతలు ఉన్నాయి, ఎక్కడెక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, ఎంత స్పీడ్ వెళ్తున్నారు, సో ఈ యొక్క సమాచారాన్ని మొత్తాన్ని తెలుసుకోవడానికి కూడా ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందండి. సో అదే మనకి రాజ్ మార్గ్ యాత్ర అని చెప్పేసి రాజ్ మార్గ్ యాత్ర యాత్ర యాప్ అని చెప్పేసి ఒక యాప్ను కూడా తీసుకురావడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్లో డిస్కస్ చేసామండి. సో ఇవన్నీ కూడా రోడ్డు ప్రమాదాలకు సో తగ్గించడానికండి, ఈ రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి గవర్నమెంట్ తీసుకున్నటువంటి చర్యలు. ఓకేనండి, ఈ కాన్సెప్ట్ కూడా గుర్తుంచుకోండి. So twenty twenty four fifty percent road accident తగ్గించాలని లక్ష్యం కూడా గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్లో అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Author Nandini Das wins twenty twenty three twenty twenty three British Academy Book Prize అని చెప్పేసి ఒక అవార్డు న్యూస్ రావడం జరిగిందండి. ఎవరండి ఆమె పేరు? సో మనకి ఆధార్ అండి, ఆమె పేరు వచ్చేసరికి నందిని దాస్ అని చెప్పేసి అంటాము. ఈమె రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్ అని చెప్పేసి విన్ అవటం జరిగిందండి. సో అవార్డు పేరు బాగా గుర్తుంచుకోవాలండి, book prize, not Booker Prize, book prize. So అదేవిధంగా ఎందుకు సార్ ఈ అవార్డు ఎందుకు ఇచ్చారు ఈమెకి అంటే, సో ఏదైతే ప్రపంచంలో సాంస్కృతిక అవగాహనను పెంపొందిస్తున్నందుకు గాను ఈ బహుమతిని అంటే ఈ బహుమతిని ఈమెకి ప్రదానం చేయడం జరుగుతుందండి. సో ఏం చేసిందండి ఆమె ఆమె యొక్క కథల ద్వారా, ఆమె యొక్క రచనల ద్వారా ప్రపంచంలో సాంస్కృతిక అవగాహనను పెంపొందిస్తుంది ఈమె, అందుకు గాను ఇచ్చారు. సో ఈమె రచించినటువంటి బుక్ అండి Courting India, England Mughal India and the Origins of Empire అనే ఒక బుక్ ఉందండి. సో ఆ బుక్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Courting India, England Mughal India and the Origins of Empire అని చెప్పేసి, అంటే ఏదైతే బ్రిటిష్ కాలంలో అంటే మనల్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు మొఘలులకు మధ్య జరిగినటువంటి సో విషయాలు ఏమున్నాయి, సో ఆ కాలంలో పరిస్థితులు ఏంటి, ఆ మొఘలులకి అదే మొఘల్ ఇండియా, ఇండియాని మొఘళ్ళు పరిపాలిస్తున్నప్పుడు, అదేవిధంగా ఇంగ్ ఇంగ్లాండ్ అనేది అంటే బ్రిటన్ అనేది మన రూల్ చేస్తున్నప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమి ఈ బుక్లో చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఈ బుక్ పేరు బాగా గుర్తుంచుకోండి. ఈ బుక్ ఎవరు రచించారని అడగొచ్చు, లేదా ఈ యొక్క award British Academy of Book Prize అనేది రావడానికి గల ఈమె పుస్తకం పేరేంటి అని కూడా అడగొచ్చు. సో ఈ బుక్ పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈమె ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు అని చెప్పేసి అంటా ఉన్నారు.
అదేవిధంగా ఈ అవార్డుని ఏదైతే మనకి బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్, దీన్నే సో మనకి నేయఫ్ ఆల్ రోహన్ ప్రైజ్ అని కూడా అంటామండి. ఏమంటామండి? నేయఫ్ ఆల్ రోఢన్. సో మనకి రోఢన్ అని, సో మనకి రోడన్ ప్రైజ్ అని కూడా అంటామన్నమాట. సో దీన్ని రెండు వేల పదమూడులో ఏర్పాటు చేయడం జరిగిందండి ఈ అవార్డు, ఇది కూడా గుర్తుంచుకోండి. సో దీనికి కానండి, సో దీనికి క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే సో మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ పౌండ్స్గా ఉండడం జరిగిందండి. So twenty five thousand so మనకి పౌండ్స్ అనేది దీని యొక్క క్యాష్ ప్రైజ్గా ఉంది, గుర్తుంచుకోండి. ఏదైతే బ్రిటిష్ అకాడమీ బుక్ ప్రైజ్, దీనికి మరొక పేరు సో మనకి నేయఫ్ ఆల్ రొఢాన్ ప్రైజ్ అని చెప్పేసి అంటాము. రెండు వేల పదమూడు నుంచి ఈ అవార్డు ఇస్తూ ఉన్నారు. ఆ పేరు అనేది మనకి ఇంపార్టెంట్. ఎవరు సార్ అంటే నందిని దాస్ అండి. సో మనకి నందిని దాస్, రైట్. సో మరి నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bengaluru kid wins wild life. So మనకి ఇక్కడ డి ఉండాలండి, wild life photographer of the year award. So మనకి ఏదైతే ఇలాంటి అవార్డ్స్ అండి, సో మనకి ఫోటోగ్రాఫర్ అవార్డు అని చెప్పేసి మనకి si మెయిన్స్ ఎగ్జామ్లో కూడా ఒకటి క్వశ్చన్ అడగడం జరిగిందండి, స్ట్రైట్ క్వశ్చన్ అండి. సో ఈ అవార్డుని ఎవరు తీసుకున్నారని ఎగ్జామ్లో అడుగుతారు. సో మరి దీనికి సంబంధించి సో మనకి wild life photographer of the year award so మనకి ఎవరు తీసుకున్నారు సార్ అంటే బెంగళూరుకి సంబంధించిన టెన్ ఇయర్స్ సో మనకి ఒక బాలుడు అండి, అతని పేరు సరికి విహాన్ అని చెప్పేసి అంటామండి. పూర్తిగా చెప్పాలంటే మనకి విహాన్ తలియా వికాస్ అని చెప్పేసి సో ఈ అబ్బాయికి ఇవ్వడం జరిగిందండి. సో ఈ యొక్క ఏదైతే మనకి wild photographer of the year award, so ఈ యొక్క కాంపిటీషన్స్ అనేవి ఎవరు సార్ కండక్ట్ చేస్తారు అంటే సో మనకి న్యాచురల్ హిస్టరీ మ్యూజియం అని చెప్పేసి యూకే లండన్లో ఉంటుందండి. సో వీళ్ళు కండక్ట్ చేస్తూ ఉంటారన్నమాట ఈ యొక్క కాంపిటీషన్స్. ఈ కాంపిటీషన్స్లో సో ఈ బాలుడు ఫస్ట్ ప్లేస్లో రావడం జరిగిందని. సో ఇతని పేరు వచ్చేసరికి విహాన్ తలియాన్ వికాస్ అని చెప్పేసి అంటాము, బెంగళూరు అండి. బెంగళూరు అండ్ మీన్స్ కర్ణాటక, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో దీన్ని ఆస్కార్స్ ఆఫ్ ఫోటోగ్రఫీ అని చెప్పేసి కూడా అంటారండి. అంటే ఈ ఫోటోగ్రాఫ్లో అంటే హయ్యెస్ట్ అవార్డు ఇదే అని చెప్పడం దాని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆస్కార్ ఆఫ్ ఫోటోగ్రఫీస్ అని చెప్పేసి అంటారు. స్ట్రైట్గా గుర్తుంచుకోండి, ఎవరు ఆ కంట్రీ ఏదైతే మనకి యొక్క wild life photographer of the year award so A country వాళ్ళు ఇస్తారు ఫస్ట్. నెక్స్ట్ ఈ సంవత్సరం ఎవరికి ఇచ్చారన్నది ఇంపార్టెంట్. ఆ అబ్బాయి పేరు వచ్చేసరికి విహాన్ తలియా వికాస్ అని చెప్పేసి అంటామండి. సో ఏంటి sir? Bengaluru, Karnataka. Right, straight question అండి. నెక్స్ట్ నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే social worker Dinanath Rajput from the Bastar won Rohini Nayar prize అని చెప్పేసి మరో ప్రైజ్ వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి రోహిణి నయ్యర్ ప్రైజ్ అని చెప్పేసి సో ఎవరు సార్ ఈ రోహిణి నయ్యర్ అంటే ఒక ఎకనామిస్ట్ అండి. సో ఒక ఎకనమిస్ట్, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి ఒక ఎకనమిస్ట్ అనమాట. సో ఈ ఈ వ్యక్తి పేరు మీదుగా సో ఎవరైతే ఛత్తీస్గఢ్కి సంబంధించి అక్కడ వెల్ఫేర్ స్కీమ్స్ బాగా చేస్తూ ఉన్నారో అలాంటి వ్యక్తులకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. అయితే ఈ అవార్డును ఎవరికి ఇచ్చారు సార్ అంటే ఒక సోషల్ వర్కర్ అండి. అతని పేరు సరికి మనకి దినానాథ్ రాజ్పుత్ అని చెప్పేసి అంటామండి. సో మనకి దినానాథ్ రాజ్పుత్ అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క దినానాథ్ రాజ్పుత్కి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే ఈయన ఏం చేశాడు సార్ అంటే మనకి ఇక్కడ బాస్తర్ అని చెప్పేసి అన్నాం కదండి. సో ఈ యొక్క సిటీ, ఈ యొక్క బాస్తర్ సిటీ ఛత్తీస్గఢ్లో ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఉమెన్ సో వాళ్ళ చేత్తో తయారు చేసేటువంటి ఐటమ్స్ కానివ్వండి, సో వాటికి మార్కెట్ సదుపాయాలు కల్పించడం, అక్కడ ఉన్న ఉన్నటువంటి ఉమెన్ని ఎంపవర్మెంట్ చేయటం, అలాంటి పనులు చేశాడండి. సో అందుకు గాను ఈ అవార్డుని సెలెక్ట్ చేయడం జరిగింది. సో దీని క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి, ఈ అవార్డు క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి టెన్ ల్యాక్స్ రూపీస్ అండి. So ten lakhs. So ఎందుకు సార్ ఈ అవార్డు ఇచ్చారు అంటే empower empowering the tribal women. So గిరిజన మహిళలని పర్టికులర్గా ఈ యొక్క బాస్తర్ సో జిల్లాలో ఉన్నటువంటి ఉమెన్ని, పర్టికులర్గా ట్రైబల్ ఉమెన్ వాళ్ళ కోసం ఇతను విశేష సేవలు చేశాడండి. సో అందుకు గాను ఇచ్చారనమాట. అదేవిధంగా ఈయన ఒక ఒక ఎన్జిఓ లాగా అండి. సో మనకి ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి, ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేశారండి రెండు వేల పద్దెనిమిదిలో. సో ఈ యొక్క ఆర్గనైజేషన్ ద్వారా వాళ్ళు తయారు చేసేటువంటి ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మార్కెటింగ్ కల్పించడం, సో ఇలాంటివి చేశాడండి. అందువల్ల సో మనకి ఈ యొక్క దీనానాథ్ రాజ్పుత్ గారికి అవార్డు ఇవ్వటం జరిగింది. సో గుర్తుంచుకోండి, క్యాష్ ప్రైజ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే. Which country's prime minister Robert Fico has taken office? So మనకి రాబర్ట్ ఫికో అనే వ్యక్తి ఇటీవల కాలంలో ఏ దేశానికి ప్రధానమంత్రిగా రావడం జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో ఏ కంట్రీ అంటే స్లోవేకియా కంట్రీ అండి. సో ఏ కంట్రీ అండి? స్లోవేకియా. సో మనకి స్లోవేకియా కంట్రీ. సో ఈ కంట్రీకి సంబంధించి సో ఈయన పిఎంగా రావడం జరిగింది. సో మన కరెంట్ అఫైర్లో కూడా డిస్కస్ చేసామండి. సో ఇలాంటివండి సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఇటీవల కాలంలో అడుగుతున్నారండి. సో ఇటు సైడ్ వచ్చేసి మనకి పిఎంలు ఇచ్చి వాళ్ళ కంట్రీస్ ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అంటున్నారు. అలాంటి వాళ్ళు వెరీ రీసెంట్గా ఎన్నికవుతారే వాళ్ళే చదువుకోవాలండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. అంతే తప్ప మొత్తం యూఎన్ఓలో ఉన్న నూట తొంభై మూడు దేశాల పిఎంలు ప్రధానులు అవసరం లేదండి. వెరీ రీసెంట్గా ఎన్నికైతే అలాంటి వాళ్ళని చదువుకోండి. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అండి ఏవైతే మనం ఈ వీడియోస్ రూపంలో ద్వారా కానివ్వండి, పీడిఎఫ్ల రూపంలో ద్వారా కానివ్వండి మీకు ఫ్రీగా అందిస్తున్నామో ఇవన్నీ కూడా మీకు రాబోయే ఎగ్జామ్లో ఉపయోగపడతాయండి. సో group two కానించి అదేవిధంగా group1 కానివ్వండి, సో ssc కి సంబంధించి కానివ్వండి, si constable కానివ్వండి, సో అంటే కేంద్ర ప్రభుత్వ జాబులకు కానివ్వండి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ జాబులకు కానివ్వండి, సో అన్నిటికి కూడా ఉపయోగపడే విధంగా మీకు current affairs అందించడం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా current affairs వన్ అవర్ కేటాయించండి వీటికి సపరేట్గా. అంతే తప్ప నోటిఫికేషన్ ముందు టెన్ డేస్ ముందు వన్ వీక్ ముందు చదువుతానంటే సో అది ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. సో ప్రతిరోజు కూడా వన్ అవర్ current affairs కేటాయించండి. So thank you, all the best.